అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే నేను గర్భిణీ స్త్రీలు ఏం తినాలి, ఎంత బరువు ఉండాలి, అపోహలు ఏంటి, వాస్తవాలు ఏంటి అనే విషయాల గురించి అయితే మీతో నేను చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మనకి ప్రెగ్నెంట్ అయినది మొదలు అంటే ప్రతి గర్భిణీ స్త్రీ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. అయితే ఏంటి అంటే మనం నెల తప్పింది మొదలు మన అమ్మ, అత్తగారు, పక్కింటి పిన్ని గారు ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక సలహా అనేది ఇస్తూ ఉంటారనమాట. అంటే ఎలా ఉండాలి, ఏం తినాలి, ఏం చేయాలి అంటూ మనకి అసలు సలహాలు ఇవ్వని వారు అంటూ ఎవరు ఉండరనమాట. అంటే వారి వారి అనుభవాలు, అపోహలు కలిపి చేసిన వంటలు ఇక మన కంచంలో వడ్డిస్తారు. అయితే మనం మళ్ళీ డాక్టర్ దగ్గరికి చెకప్ కోసం వెళ్తే ఆవిడ మరింకేదో చెప్తూ ఉంటారండి. అంటే మనం ఏం తిన్నా అసలు తిండి గురించి విన్నా కూడా కడుపులో తిప్పేస్తే పరిస్థితి మనకి. అయితే వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అనుభవాల్ని, అపోహల్ని చెప్తూ ఉంటారన్నమాట. ఇవన్నీ అవస్థలు, అపోహల నడుమ అసలు ఏం మనకి తినాలో తేల్చుకొని పరిస్థితుల్లో చాలామంది తల్లులు ఉంటారండి. నేనేం చెప్తున్నానంటే మనం గర్భం దాల్చింది మొదలు ఏం తినాలి, ఏం తినకూడదు అని వాటిపై ఒక అవగాహన మనకి ఖచ్చితంగా అయితే ఉండాలండి. అయితే ఈ ప్రెగ్నెన్సీలో మనం ఎంత బరువు పెరగాలి అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO సూచన ప్రకారం గర్భం దాల్చే సమయానికి ప్రతి స్త్రీ కూడా కనీసము పద్దెనిమిది కేజీలన్నర బరువు అయితే ఖచ్చితంగా ఉండాలండి. అతి తక్కువ బరువు లేదా అధిక బరువు వల్ల పిండం ఎదుగుదల, కాన్పు వంటి విషయాల్లో అనుకోని ప్రమాదాలు వంటివి పొంచి ఉంటాయన్నమాట. అంటే వెయిట్ ఎక్కువ ఉన్నా వెయిట్ తక్కువ ఉన్నా సరే బేబీకి అలాగే మనకి కూడా కొన్ని కొన్ని అనుకోని ఇబ్బందులు అనేవి ఎదురవుతాయండి. అందుకని మనం ఏం తినాలి, ఏం తినకూడదు, ఎంత బరువు పెరగాలి అనే ప్రతి గర్భిణీ స్త్రీ కూడా ఒక అవగాహన అనేది కలిగి ఉండాలండి. అయితే గర్భిణీ స్త్రీలు ఎంత బరువు పెరగాలి అని మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది కేజీలన్నర అలాగే పంతొమ్మిది కేజీలు ఉన్న గర్భిణీ స్త్రీ తన గర్భస్థ సమయంలో పన్నెండు కేజీలన్నర నుంచి పద్దెనిమిది కేజీల వరకు పెరగొచ్చండి. అలాగే పద్దెనిమిది మనకి ఇరవై నాలుగు కేజీలు, ఇరవై ఐదు కేజీల వరకు ఉన్న గర్భిణీ స్త్రీ మనకి పదకొండు కేజీల నర నుంచి పదహారు కేజీల వరకు పెరగొచ్చండి. అలాగే ఇరవై ఐదు కేజీల నుంచి ఇరవై తొమ్మిది కేజీల వరకు ఉన్న గర్భిణీ స్త్రీ అంటే అధిక బరువు ఉండే గర్భిణీ స్త్రీ ఏడు కేజీల నుంచి పదకొండు కేజీలన్నర వరకు పెరగొచ్చండి. అలాగే మనకి ముప్పై ముప్పై కేజీల పైబడి ఉండే స్త్రీ ఐదు కేజీల నుంచి తొమ్మిది కేజీల వరకు పెరగొచ్చండి. గర్భిణీ స్త్రీ ప్రతిరోజు మనము మూడు వందల నుంచి ఐదు వందల అదనపు క్యాలరీలు అంటే పదిహేను గ్రాముల ప్రోటీన్లు, పది గ్రాముల వరకు క్రొవ్వు పదార్థాలు మన ఆహారంలో అంటే మనం డైలీ తీసుకునే డైట్లో ఉండేలా మనము చూసుకోవాలన్నమాట. అలాగే ముందు నుంచి అధిక బరువు ఉన్న స్త్రీలు క్యాలరీల విషయంలో అలాగే అప్రమత్తంగా ఉంటేనే ప్రోటీన్లు, ఐరన్, కాల్షియం, ఇతర విటమిన్లు తీసుకోవడంపై శ్రద్ధ అనేది వహించాలండి. ఇవన్నీ కూడా మీకైతే ఉపయోగపడతాయని నేనైతే ఆశిస్తున్నాను. ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.